హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome to our channel Geetha Tutorials. ఈరోజు మా పాపకి ఫుల్ హెల్త్ బాగాలేదండి. ఒక 2 డేస్ నుండి బాగాలేదు. అందుకోసమే ఆ మధ్యకాలంలో వీడియోస్ కూడా సరిగా పోస్ట్ చేయలేకపోయాను. అంటే చేశాను, బట్ వెనక ముందు అలా అవుతుండేవి. సో ఆ వీడియోనే అనమాట ఇది. మార్నింగే ఇడ్లీ పెట్టాను, ఎందుకంటే హెల్త్ బాగాలేనప్పుడు మనకి బేసిక్గా మనము ఇంట్లో అమ్మ వాళ్ళు కూడా ఇడ్లీనో కుడుమునో అవే పెడుతుంటారు కదా, బాగా అరుగుతుంది అని చెప్పి. సో నేను కూడా ఇడ్లీయే పెట్టాను. మా క్వార్టర్స్లో చిన్న చిన్న పనులు అవుతున్నాయండి. సో ఆ శబ్దాలే వస్తున్నాయి, ఆ శబ్దాలను కొంచెం ఇగ్నోర్ చేయండి. మా పాపకి అంతవరకు బాగానే ఉంది, జస్ట్ ముందు రోజు లైట్గా తగ్గింది, అది కూడా 1-2 సార్లు మాత్రమే తగ్గింది. నేనేదో నార్మల్గా తగ్గింది అనుకున్నాను, అది అలా అలా అనుకోకుండా ఎక్కువైపోయింది. వెంట వెంటనే అండి, మాకు అసలు టైం గ్యాప్ కూడా ఇవ్వలేదు. ఆ రోజు నైట్ నుండే విపరీతమైన ఫీవరు, దగ్గు, జలుబు అన్నీ వచ్చేసాయి. మామూలుగా అయితే మా పాపకి ఈ సీజనల్ ఫ్లూస్ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి అంత తొందరగా రావు. తనకి ఇమ్యూనిటీ పవర్ బాగానే ఉంటుంది, కాకపోతే అప్పుడప్పుడు వస్తుంటాయి కదా. ఇంతకుముందు తనకి జలుబు చేసి చాలా మంత్స్ అవుతుంది. సో అందువల్ల ఏమో తెలీదు, పోనీ అలా అని ఐస్ క్రీమ్స్ తిన్నది, చాక్లెట్స్ తిన్నదంటే అలాంటివి ఏమి అంత తొందరగా తనకి ఇవ్వం మేము. చాలా రేర్గా, చాలా అంటే చాలా రేర్గా ఇస్తుంటాం ఐస్ క్రీమ్స్ కానీ. చాక్లెట్స్ అయితే అసలు పెద్దగా తినింది ఏమి ఉండదు. ఐస్ క్రీమ్స్ అంటే అకేషన్ బట్టి ఇస్తుంటాం. సో ఏమో ఎందుకు ఎఫెక్ట్ అయిందో కానీ బాగా వచ్చింది, కానీ బాగా వచ్చింది. విపరీతమైన జ్వరం అన్నమాట. అసలు తన పక్కన పడుకోలేకపోయే వాళ్ళం. ఎలా వస్తుంది అని బ్లాంకెట్ కప్పితే ఆ బ్లాంకెట్ పైనుండి కూడా విపరీతమైన హీట్, అంటే మనకి ఒళ్ళు కాలేది, అంత ఎక్కువగా ఫీవర్ వచ్చేసింది అనమాట. పిల్లలకి ఫీవర్ వస్తే ఏ పేరెంట్స్ అయినా కానీ ఇంకా డల్ అయిపోవాల్సిందే. అంటే వాళ్ళు మంచిగా ఉన్నా కానీ ఇంట్లో అసలు నడవదు. ఇంట్లో అందరూ మంచిగా ఉంటేనే ఓకే, కానీ పిల్లలకి కానీ ఎవరికైనా హెల్త్ బాగాలేకపోతే అసలు ఇంట్లో ఏ పని కూడా చేతులు పడదు. ఏం చేస్తున్నాం, ఏం తింటున్నాం, ఎలా ఉంటున్నామో కూడా అర్థం కాదు. మా పాప ఇక్కడ ఎంత వీక్ అయిపోద్దని నేను అస్సలు అనుకోలేదు. మా పాప ఎప్పుడు అలా ఊరికే అలా కూర్చోదు, ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది. ఏదైనా పేపర్స్తోని క్రాఫ్ట్లు చేయడం అలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటుంది. కానీ అలాగ కూర్చోదు ఎప్పుడుని. పైగా తను కూర్చున్నా కూడా అలా పడిపోతుంది అనమాట, అంత వీక్ అయిపోయింది. 2 రోజుల పాటు పూర్తిగా ఫుడ్ లేదు. పోనీ అంటే ఒకవేళ ఫుడ్ తినిపిస్తుంటే అది వాంతి అయిపోయేది అనమాట. వాంతుల కోసం సిరప్లు వేస్తుంటే వాంతులు, దగ్గు, జలుబు, అలాగే ఫీవరు, వీటన్నిటికీ సిరప్లు వేస్తుంటే ఒళ్ళు బాగా వేడైపోయేది. దానికి కూడా ఇబ్బంది పడిపోయేది. ఆ ఇబ్బంది, నెక్స్ట్ ఈ ఫీవరు, దగ్గు, జలుబు, వీటి ఇబ్బంది. నెక్స్ట్ తను దగ్గుతుంటే కూడా గుండెల్లోన చాలా నొప్పి వచ్చేదంట. అలా అవన్నీ చెప్తుండేది. కాకపోతే ఇప్పుడు మనమైనా ఏం చేయలేము.
మనం బయట నుండి బాధపడ్డం తప్పించి తను పడే బాధ అయితే ఆ నొప్పులు అయితే తనవే కదా. సో ఇంకా పేరెంట్స్ అవ్వనివ్వచ్చు, ఇంకెవరైనా అవ్వనివ్వచ్చు, తప్పదు, చూస్తూ ఉండడమే తప్పించి ఇంక అంతకంటే ఏం చేయలేము. ఇది తనకు ఫీవర్ వచ్చిన థర్డ్ డే కొంచెము కొంచెము తింటుంది. ఫుడ్ తినేటప్పుడు మెడిసిన్ వేస్తే అది ఒకలా పనిచేస్తుంది, ఫుడ్ తినకుండా ఓన్లీ మెడిసిన్సే వేస్తే అది వేరేలా పనిచేస్తుంది. సో ఒక 2 డేస్ తను పూర్తిగా ఫుడ్ తినకుండా మెడిసిన్స్ వేసుకోవడం వలన మరి కొంచెం వీక్గా అలా అయిపోయింది. డే అంతా ఇంట్లో అలా ఒక్కతే ఉంది కదా, ఓ 3 డేస్ అయింది కదా బయటికి వెళ్ళక అని ఈరోజు ఈవినింగ్ బయటికి కూడా తీసుకొచ్చాను. బయటకంటే జస్ట్ మా బ్లాక్ కిందకి మాత్రమే తెచ్చాను, ఆటలాడిపించలేదు. సో ఇంకా కాసేపు పిల్లలతో కలిస్తే కొంచెం బాగుంటుంది, మైండ్ కూడా రిఫ్రెష్ అవుతుందని బయటకు తీసుకెళ్ళాను. ఒక్క 10 నిమిషాలు పావు గంట ఉన్నాం, ఇంకా వర్షం స్టార్ట్ అయిపోతుంది అనేసి పైకి వచ్చేసాము. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్ ప్రిపేర్ చేసేస్తున్నాను. మా ఇద్దరి కోసం అయితే చపాతీలు చేస్తున్నాను. మా పాపకు కూడా మామూలుగా నైట్ టైం అయితే చపాతీలే ఇస్తాను, కానీ ఫీవర్గా ఉంది కదా ఇంకా చపాతీలు ఎందుకులే అనేసి ఇడ్లీలు చేసేస్తున్నాను తన కోసం. మార్నింగ్ ఏమో టమాటా చట్నీ పెట్టాను, ఇప్పుడు వచ్చేసి కొంచెం పల్లీ చట్నీ చేస్తున్నాను తన ఒక్కదాని కోసమే. మా కోసం కర్రీని చపాతీలు చేసుకుంటున్నాం. మా పాపకి బాగాలేదు కానీ నాకు కూడా ఒంట్లో నీరసంగా అయిపోయింది. అంటే ఇంట్లో అందరం మంచిగా ఉంటే అది వేరేలా ఉంటుంది, కానీ ఒకరికి బాగుండి ఒకరు బాగాలేకపోగా అలా ఉన్నట్లయితే ఏం చేస్తున్నాము అన్నట్టుగా అంటే కొంచెం ఎవరికైనా డల్గా ఉంటుంది కదా. సో మేము కూడా అంతే. ఇప్పుడు ఇంకా ఏదైనా తనకు తినాలి అని అన్నట్టు అనిపిస్తుందేమో అని శాండ్విచ్ చేశాను. సో అదైతే కొంచెం ఇష్టంగా తింటుంది అనేసి ఆలు శాండ్విచ్ పెట్టాను. పన్నీరు ఏదో పెడితే బాగుండు, కానీ ఆ టైంకి పన్నీర్ నా దగ్గర లేదు. సో అందుకే ఇంకా ఆలు ఉంటే దాంతోనే శాండ్విచ్ చేసి ఇచ్చేసాను. కొంచెం అంటే ఒక 2 డేస్ నుండి ఏం తినలేదు కదా, తనకి ఎలా ఉందంటే కొంచెం ఫీవర్ తగ్గినప్పటికీ ఏదైనా తిందామా తిందామా అన్నట్టుగా ఉంటుంది, ఆకలి ఆకలిలాగా అనిపిస్తుంది అనమాట. బయట కూడా విపరీతమైన వర్షం పడుతుంది, కరెంటు కూడా ఉండట్లేదు, తీసేస్తున్నారు. ఇక్కడ ఇన్వర్టర్ అయితే ఉంది కానీ అది ఓన్లీ సింగిల్ రూమ్కి మాత్రమే ఇన్వర్టర్ ఉంది, మిగతా రూమ్లకి ఇన్వర్టర్ లేదు. సో అందుకే కొంచెం కరెంట్ వెళ్ళిపోతే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. మా పాపకి బాగాలేదు కానీ హాస్పిటల్కి అయితే ఏం తీసుకెళ్ళలేదు, ఎందుకంటే మా వారిది కూడా మెడికల్ ఫీల్డే కాబట్టి ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వకూడదు అవన్నీ కూడా ఆయనకు తెలుసు. సో ఏమేమి తేవాలి అనేది అంతా ఇంకా అతనే తీసుకొచ్చి ఇస్తున్నారు. ఆ మెడిసినే తనకి ఇచ్చాను అనమాట. ఒక్క ప్రాబ్లం ఏంటంటే ఎంహెచ్లో మెడిసిన్ కొంచెం అంటే అంత తొందరగా రికవరీ ఉండదు, డోసేజ్ అనేది కొంచెం కొంచెం ఉంటుంది అనమాట, అంటే తక్కువ డోసేజ్ ఉంటుంది అనమాట. మామూలు మనం సివిల్లో కానీ ట్రీట్మెంట్ చేయించుకున్నట్లయితే, అంటే ఇలాంటి చిన్న చిన్న వాటి గురించి చెప్తున్నా, ట్రీట్మెంట్ చేయించుకున్నట్లయితే కొంచెం తొందరగా క్యూర్ అయిపోద్ది అని నాకు అనిపిస్తుంది.
కాకపోతే ఎంహెచ్లో అనేది కొంచెం డోసెస్ తక్కువ కదా, సో కొంచెం లేట్గా తగ్గుతుంది. ఇప్పుడు మా పాప అయినా అంతే, ఇప్పుడు ఎన్ని కావాలో అన్ని మెడిసిన్ అయితే నేను తీసుకొని రాలేను కదా. నేను ఇక్కడికి మెడిసిన్ తీసుకొని వచ్చాను, కానీ అది ఆల్రెడీ అక్కడ జస్ట్ నేను ఓపెన్ చేసాను. ఓపెన్ చేసేసిన తర్వాత 3 మంత్స్ అయ్యాక ఇంకా పనికిరాదు అంట, 3 మంత్స్ సారీ 1 మంత్ అయ్యాక ఇంకా పనికిరాదు అంటారు కదా. నాకు ఇక్కడికి వచ్చి ఆల్రెడీ 3 మంత్స్ అయిపోతుంది, ఇంకేం పనికి వస్తుంది అది. అవి అలానే డస్ట్బిన్లో పడేసాను అనమాట. సో ఇంకా అందుకే అక్కడ నుండి తెచ్చే మెడిసిన్స్ ఏం లేవు. సో ఇక్కడ మెడిసిన్సే, కాకపోతే ఒక 2-3 డేస్ టైం పడుతుంది తగ్గడానికి. పిల్లలు చక్కగా ఆడుకొని తుల్లుకొని యాక్టివ్గా ఉండి అల్లరి పెడుతూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో. ఇలా పిల్లలు సడన్గా డల్ అయిపోయి ఇలా మంచం పైన పడుకొని ఇలా దుప్పట్లు కప్పేసుకొని మెడిసిన్స్ తింటూ ఉంటే నిజంగా ఎంత ఘోరంగా ఉంటుందో. నా కూతురికి జస్ట్ వచ్చింది చిన్న ఫీవరే, మా అక్కల పాపకి మాటి మాటికి వస్తుంటుంది. అంటే ఒక 1 మంత్లో ఒక 10 డే ఒక 1 వీక్ తను హెల్తీగా ఉంటుంది, మిగతా డేస్ అంతా కూడా తనకి హెల్త్ బాగోదు. హెల్త్ బాగోదంటే యాక్టివ్గానే ఉంటుంది, కానీ ఫీవర్ కానీ కఫ్ కానీ ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. తనకి టాన్సిల్స్ ఉన్నాయన్నమాట. మా అక్క అసలు ఎలా పడుతుందో కూడా అర్థం కావట్లేదు. నేను అదే అనుకుంటా, ఎప్పుడో నా కూతురుకు వస్తేనే నాకు అసలు బుర్ర ఖరాబ్ అయిపోయినట్లు అనిపిస్తుంది. అలాంటిది తనకి ఎప్పుడూ ఉంటుంది. మా అక్క అసలు ఎలా భరిస్తుందో ఏంటో కూడా అర్థం కావట్లేదు. నేను ఇంతమంది పిల్లల్ని చూస్తున్నాను కానీ మా పాప లాంటి పాపని ఎక్కడా చూడలేదు. మేబీ తన బిహేవియర్ అంటే తన న్యాచురాలిటీనే అంతనో లేదంటే మేము పెంచే విధానమో తెలియదు, కానీ చాలా అంటే చాలా అంటే చాలా గుడ్ గర్ల్ అనమాట. చెప్పిన మాట వింటది, ఒక్క మాట కూడా రాంగ్ వర్డ్ అనేది యూజ్ చేయదు. అసలు రాంగ్ వర్డ్ అనేది తన నోటి నుండి రాదు, అంత చక్కగా ఉంటుంది. అంటే ఒక్క విషయం అనే కాదు, అది చదువు అవ్వచ్చు, చెప్పిన మాట వినడం అవ్వచ్చు, మాట్లాడే విధానం, రెస్పెక్ట్ ఇచ్చే విధానం, ప్రతి విషయంలో కూడా she very good girl అనమాట. కాకపోతే అంతే, ఒక్కొక్కసారి వస్తూ ఉంటాయి, అవి కొంచెం తట్టుకుంటూ ఉండాలి. నేను ఇక్కడ నైట్ మళ్ళీ ఫీవర్ వస్తుందని నాకు ఎలానో తెలుసు కదా, నైటే పడుకునే ముందు వేడి నీళ్ళు బాగా కాగబెట్టేసి అక్కడ పెట్టేస్తాను. నైట్ ఫీవర్ వచ్చే టైంకి ఈ నీళ్ళు చల్లగా అయిపోతాయి. సో చల్లని నీళ్ళతో ఒత్తే బదులు ఇలా వేడి నీళ్ళు చల్లగా అయ్యాక ఒత్తుకోవడం మంచిది అని చెప్పి ఒళ్ళు ఒత్తడానికని ఇలా నీళ్ళు పెట్టేసి ఉంచుతాను. సో ఇప్పుడు టైం అయితే 9 అయ్యింది. వాళ్ళిద్దరూ అయితే పడుకున్నారు. మేము ఎప్పుడు కూడా 9కే పడుకోవడానికి ట్రై చేస్తాం, ఎందుకంటే మార్నింగ్ ముగ్గురం కూడా తొందరగా లెగుస్తాం కాబట్టి 9కే పడుకుంటాము. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను ఫ్రైడే. బాయ్.